అమ్మో, పత్తి చేను వ్యవసాయం అంటే ఈజీగా అనుకుంటారు చాలామంది, కానీ అక్కడున్న వాటర్ అలా దానికి వెళ్ళడానికి దారి కూడా లేదు. మళ్ళీ అక్కడి నుంచి అటు సైడ్ వెళ్ళి అక్కడి నుంచి తీసుకొస్తే ఇట్లనన్నా తీసుకురావాలి, లేదా అక్కడ నుండి అన్నా తీసుకురావాలి. ఇక్కడ ఓ చిన్న దారిలాగా ఉంది కానీ పోయేటట్టు లేదు. అక్కడ మొత్తం కోరుంది. మళ్ళీ అక్కడ నుంచి వాటర్ తీసుకొని ఇలా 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 చూస్తున్నారు కదా, ఎంత పెద్ద ఒడ్డు ఉందో. అక్కడ నుండి ఇక్కడికి ఇంత పైకి తేవాలి. మీకు తెలిసే ఉంటుంది. అటు మందు కొడతాళ్ళు చూస్తారు కదా. ఆ బిందెతోటి తెచ్చి ఆ బకెట్లో పోస్తే ఒక్క డబ్బా అక్కడ, అంటే మందు కొట్టే డబ్బా ఒకటి నిండుతుంది. ఇది మొన్న వర్షాలకు ముందు కొట్టిన మందు ఎండిపోయింది, కానీ ఇంకా సగం అటే ఉంది. మళ్ళీ ఇంకొక చేను అటు సైడ్ ఉంది, ఆ చెట్టు అవతల. మళ్ళీ దానికి కూడా అంటే ఇవాళ ఇది కంప్లీట్ అయినా కూడా మళ్ళీ రేపు, అంటే రేపు గిట్ట వర్షం లేకుండా మళ్ళీ రేపు వచ్చి అక్కడికి వెళ్ళాలి. మళ్ళీ ఇప్పుడు ఇక్కడంటే చూసారు కదా, ఇక్కడంటే ఇది ఇక్కడ నుండి ఇంత పై వరకు ఒడ్డు ఉంది. కానీ మళ్ళీ అక్కడ నుంచి అంటే మళ్ళీ అక్కడ నుంచి అటు నుండి అటు నుండి అటు నుండి వెళ్ళి మళ్ళీ అటు సైడ్ చేనుకు అక్కడ కొట్టాలి. ఆ చెట్టు అవతల ఇంకా బాగా లాంగ్ ఉంటుంది. దానికి కూడా చూసారు కదా ఒడ్డు ఎంత ఉందో. ఇవన్నీ ఒడ్ల పైనే. అంటే ఇక ఈ ప్రాజెక్టులు ఆగిపోయినాయి కాబట్టి ఇంత ఇబ్బంది అవుతుంది, ఇంత కష్టం అవుతుంది. చూసారు కదా ఈ మందులు, అది లాస్ట్ వరకు పంట వెళ్ళేది తెలియదు, లాస్ అయ్యేది తెలియదు, అసలు ఏం తెలియదు. మళ్ళీ డబ్బా ఖాళీ అయిపోయింది, ఇక్కడికి వస్తాండు. మళ్ళీ వాటర్ పోసుకోవాలి, మళ్ళీ మందు, మళ్ళీ ఇది. ఇవాళ డే అంతా ఇదే పని. ఎండ కూడా ఫుల్ కొడుతుంది. మళ్ళీ వాటర్ పోసినాక మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తా. నచ్చితే కనుక లైక్ చేయండి. ఇట్లు మళ్ళీ అన్ని ఖాళీ, మళ్ళీ వెళ్తాండు. నాకు మాత్రం దమ్మొస్తుంది. మళ్ళీ అంత దూరం వెళ్ళాలి, మళ్ళీ వాటర్ తీసుకురావాలి. మళ్ళీ ఇప్పుడు ఎందుకో మళ్ళీ అగో కొంచెం మబ్బు వస్తుంది. అంటే ఇంతసేపు చేసింది వేస్ట్ అయిద్దా ఏమైద్దా అని కొంచెం టెన్షన్. కానీ ఏం పర్లేదు, ఇక వచ్చినాం కదా, కనీసం ఈ పైన అన్న కంప్లీట్ చేసిపోవాలి అక్కడి వరకు, ఆ చెట్టు కనిపించే చెట్టు వరకు.
ఈ కూర చెట్లు మాత్రం అసలు పోనే పోవు. చూసాను కదా, చూడడానికి మాత్రం చాలా చాలా బాగుంటాయి. కానీ వీటిని చంపుడు అంటే ఇప్పుడు మేబీ ఇప్పుడు నాకు మాత్రం హెల్ప్ చేసేటివి ఇవే. అంటే అక్కడ వాటర్ తీసుకురాగా ఒడ్డు ఉంది కదా, వాటర్ పైన అక్కడ పైన ఆ కనిపించే కాడ మాత్రం అక్కడ నుండి అంటే ఇలాంటి చెట్లే ఇట్లా చూస్తాను కదా, ఇవి ఎంత స్ట్రాంగ్ ఉన్నాయో, అస్సలు రావు. దీన్నే పట్టుకొని పైకి ఎక్కుతాన్నా నేను మాత్రం. కొంచెం మబ్బు వస్తుంది, ఇక మబ్బు వచ్చినప్పుడే వాటర్ అయితే పైకి తెచ్చి మళ్ళీ మీతోటి అంటే వీడియో తీస్తా. దమ్ వస్తుంది, అంటే అలవాటు లేని పని కదా, అలవాటు అయ్యే వరకు కొంచెం టైం పడుతుంది కావచ్చు. ఇప్పటికీ ఒక నాలుగు బిందెలు తీసుకొచ్చిన కావచ్చు, నాలుగు ఐదు ఆరు, నాలుగు ఐదు మళ్ళీ తేవాలి. Okay bye. చూస్తాను కదా, ఒక బకెట్ అక్కడనే వదిలేసిన, బిందె మాత్రం పైకి తీసుకెళ్ళాను. ఇక్కడ అసలు చెట్టు కూడా లేదు, కాసేపు కూర్చుందామన్నా అక్కడనే ఈ దారంతా రావాలి, ఇటు పైకి ఎక్కాలి. ఈ మధ్యలో ఇది ఒక చెట్టు ఉంది కానీ ఈ చెట్టు నీడ చెట్టు కిందకే సరిపోవట్లేదు. వాటరు మళ్ళీ ఇక్కడ మందు. ఇంత కష్టం అండి వ్యవసాయం చేసుడు. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంటే మళ్ళీ ఇలాంటి వీడియోలు కావాలనుకుంటే కనుక కామెంట్ చేయండి. Thank you, thank you for watching. Please support చేయండి. ఉన్నారు కదండి, అంటే ఈ టైంలో మాత్రం ఇగ ఇక్కడ అటు సైడు మాత్రం అంటే గొర్రెలు మేకలు వాటర్ చూపించడానికి వచ్చిండ్రు. మధ్యాహ్నం 1:32 అవుతుంది. చూస్తున్నారు కదా అటు సైడు. కానీ ఇంత ఎండకైనా అటు సైడు మందేస్తాన్లు, వర్షం కొడుతుందని. ఇటు సైడు గడ్డి మందు చావడానికి అటు సైడు వాళ్ళు కొడతాన్లు. కానీ ఎండ మాత్రం ఫుల్ ఉంది.
ఇంత పైనుంచి ఇక ఇప్పుడు మళ్ళీ ఇగో ఇది ఓపెన్ చేయాలి, అది అయిపోయింది. ఇక్కడ నుండి ఓ my God, అమ్మా. వెళ్ళేటప్పుడే ఇంత ఇబ్బంది ఉంటే మళ్ళీ పైకి వెళ్ళేటప్పుడు ఇక్కడ కొన్ని వాటర్ ఉంటే ఇక చేయాలని ఇలాంటివి కొడతారు. ఇక్కడ కొన్ని వాటర్ ఉంటే ఎవరో కావాలని ఇగో ఇట్లా నాలి తీసిండు. వాటర్ తాగితే వాళ్ళకి ఏం ప్రాబ్లమో మరి. ఇక్కడ నుండి అయితే ఇక్కడికి వెళ్ళాలి. ఇక మళ్ళీ చూడండి, ఇక్కడికి వెళ్ళి మళ్ళీ ఎంత ప్రాబ్లము వాటర్ తీసుకెళ్ళుడు. ఎంత పైనుంచి రావాలి. ఇక్కడ నుండి అయితే మళ్ళీ ఇటు సైడు ఇంకా చూడండి వాటర్, అవన్నీ వాటరే. నాకు మాత్రం భయం అవుతుంది, అంత వేరే సప్పుళ్ళు ఎవ్వరు లేనట్టు నిశ్శబ్దంగా. ఇవి రెండు మళ్ళా అక్కడికి తీసుకెళ్ళాలి. మళ్ళీ వచ్చిన తోవే. ఇక్కడ మా ఊర్లో రీచ్ ఉంటుంది, ఎప్పటి ట్రాక్టర్ల సప్పుడు వస్తూనే ఉంటుంది. అక్కడ చేతులు కడుక్కుంటారు, అన్నం తినడానికి మేకలు కాసే వాళ్ళు. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి.
కోలేక పోయి ఒక హాఫ్ లీటర్ థమ్స్అప్ తెచ్చిండు. దీన్ని కూడా తాగేసి ఆయింత కొట్టి ఇంటికి పోతాం. చూసారు కదండి, థమ్స్అప్ తాగినాం. చెట్లు ఇంత బాగున్నాయి కానీ మొత్తం అటు సైడ్ మొత్తం కూర అవుతుంది. ఇంకో చేను కూడా కొంచెం లేట్గా వేసినాం. ఇది వేసిన ఒక 15 డేస్ తర్వాత వేసినాం. అది అటు సైడ్ ఉంటుంది. దానికోసం మళ్ళీ రేపు రావాలి. ఇవాళ ఇదే అవుతలేదు. ఇంకా ఇది మళ్ళీ కింద కూడా ఉంది. అంటే మీరు ఇంతకుముందు వీడియోలలో చూసే ఉంటారు, అంటే లాస్ట్ ఇయర్ వీడియోలో కింద కూడా కొంచెం ప్లేస్ ఉందని చూసారు కదండి. మన రాత బాగుంటే ఎన్ని నీతులు చెప్పినా వింటారు, కానీ రాత పోయలేనప్పుడు మనం ఏం చెప్పినా వాళ్ళకి బూతులానే అనిపిస్తుంది. అట్లుంది వాటి సిచ్యువేషన్ ఇవాళ రేపు. వీటి సైడ్ మొత్తం గొడ్లు తిన్నాయి, ఇవి చిన్న చిన్నగా ఉన్నాయి. మళ్ళీ వేసినాం కానీ ఇక మళ్ళీ మందు కొట్టేసేసరికి వాటి మీద కొంచెం పడ్డది. అప్పుడు వేరే వాళ్ళు అంటే పని వాళ్ళు వచ్చి కొట్టిండ్రు. ఇక ఇవాళ కొంచెమే కదా పైన అనుకొని వచ్చినాం కానీ ఇది లాస్ట్ సారి వేసిన, అంటే ఇది వేసిన చూస్తాం కదా అటు సైడ్ది, ఇది అటు సైడ్ అక్కడి వరకు ఆ చెట్లు కనిపించేంత వరకు, ఈ చెట్టు నుండి ఆ చెట్టు వరకు. అంటే ఇది వేరే వాళ్ళది మొత్తం ఇట్లా వంపులు వంపులు ఇట్లా అయి ఉండే ఒడ్లలాగా, అంటే ఇది ప్రాజెక్టుది కదా, ఇక దాన్ని దొబ్బిచ్చి లాస్ట్కి వేసినాం. అంటే చేసుకుంటే ఒక 2 ఇయర్స్ అంటే మనీ లేకుండా చేసుకుంటాం, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఇచ్చుడు. కానీ ఈ చెట్టు దగ్గర నుంచి కొంచెం ఇటే వస్తుంది. ఇక నెక్స్ట్ ఇయర్ ఇది కూడా మొత్తం పూర్తి చేస్తాం ఇక్కడ నుండి అక్కడి వరకు. అంటే ప్లేస్ వేస్ట్ అవుతుంది కదా. ఈసారి దొబ్బించినా కానీ అంటే మట్టి లేక, అంటే ఇటు మట్టి ఇటు మట్టి రెండు మట్లు కలిపితే సమానం అయిపోద్ది. అందుకే ఇక్కడ వరకు దొబ్బినా కానీ అది సెట్ కాలేదు. చూస్తాను కదా ఇటు సైడ్ కూడా మొత్తం బాగే ఉంటుంది. అక్కడ పిలుస్తాండ్రు, అంటే ఆ మందులు ఇంకొక మందు వేయలేదట తిమ్మని. చూస్తాను కదా. ఓకే ఫ్రెండ్స్, అంటే వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching.